సాయంత్రమే ఈ ఇన్సిడెంట్ జరగకుండా సాయంత్రమే ఆ రోజు రివ్యూ చేయడం జరిగింది. ఎందుకంటే చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి దానికి. ఎట్లా అంటే అప్పుడు మేనకా గాంధీ గారు ఏమో I think drive చేసినట్టున్నారు. దానికి పాలసీ ఏ రకంగా ఉందంటే, ఒకవేళ ఆ కుక్కను తీసుకోపోయి ఆపరేషన్ అది చేయాలంటే మరి తీసుకోపోయి మరి ఎక్కడి నుంచి పట్టుకొని వచ్చినారో అదే ప్లేస్లో వదిలేయాలనేది ఉందన్నమాట. నేను చిన్నగా ఉన్నప్పుడైతే తీసుకోపోయి పిచ్చి కుక్కలు అవి ఏమంటే ఆ రోజు మధ్యాహ్నమే సాయంత్రమే రివ్యూ చేసినప్పుడు కమిషనర్ గారితో ఒకటి నేను ఏం చెప్పినానంటే, ఒక 50 డేస్ బ్యాక్ మనం చేసేవాళ్ళం. ఈ ఇన్సిడెంట్ జరగకుండా ముందు ఒక 50 డేస్ బ్యాక్ వరకు, 45 డేస్ బ్యాక్ వరకు చేసేవాళ్ళము. అప్పుడు దాదాపు ఒక 15 నుంచి 20 కుక్కలకి మాత్రమే శానిటైజ్ చేయడం జరుగుతూ ఉంది, అంతే కదా. సో అది కొన్ని ప్రొసీజర్స్ ల్యాప్సెస్ ఉన్నాయి అని చెప్పిన దానికి చేసే వాళ్ళకి బంద్ చేయడం జరిగిందన్నమాట. కొత్తగా చేసే వాళ్ళు కొత్త రూల్స్ ప్రకారం చాలా టఫ్గా ఉందన్నమాట, అంత ఈజీగా కాదు. సో నేను ఆ రోజు రివ్యూ చేసిన తర్వాత ఇమీడియట్గా ఐడెంటిఫై చేయండి, ఎవరైతే ఈ ఏ వీధిలో పట్టుకోపోతే ఆ వీధిలో వదిలేదానికి ప్లాన్ చేయమని చెప్పిన. ఆ రోజు అనుకోండి కూడా డైలీ మినిమం 100 డాగ్స్ చేయాలనే ఉద్దేశంతో ప్లాన్ చేసినాము. సో దానికి తగ్గట్టుగా we are planning. నేను ఇప్పుడు మన కమిషనర్ గారికి, అడిషనల్ కమిషనర్ గారికి అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, let's keep from today ఒక 50 డేస్, 50 డేస్లో కంప్లీట్ పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకొని ఇంకా ఈ dog bites, dog issues, nuisance లేకుండా చూసుకోవాలా. లేకపోతే నేను కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పైన ఇట్లా పెనాల్టీలు పెరుగుతా కూడా పోతాయి. అడిషనల్ కమిషనర్ గారు మీరే ఆలోచించండి, లేకపోతే మీ బడ్జెట్లో ఇది పోతా ఉంటుంది. నేనైతే కమాండ్ చేస్తా, డబ్బులు ఇవ్వమని చెప్తా. ఎందుకంటే ఇది మన బాధ్యత, కార్పొరేషన్ బాధ్యత, ఇది చేయాల్సిన పని తీరు మనది. So take it seriously. 50 డేస్లో దీన్ని పర్ఫెక్ట్ చేసుకొని ఈ సబ్జెక్ట్ ఇంకా ముందు కూడా ఎక్కడ నుంచి కూడా ఇష్యూస్ వినరాదనేది సీరియస్ తీసుకోవాలా. మీరు కూడా కమిషనర్ గారికి చెప్పండి, ఈ రోజు నుంచి 50 డేస్. దాని తర్వాత ఇంకేమన్నా ఉన్నాయంటే ఇప్పుడు 10,000 ఉంది, పెంచుతా పోతాను, అప్పుడు మీకే బటన్ పెరుగుతా పోతుంది, మీకే స్ట్రెస్ అనేది వస్తుంది. సెంట్రల్ I mean మన స్టేట్ గవర్నమెంట్ హెడ్ ఆఫీస్ నుంచి కూడా ఏమి ఇది ఇట్లా దీనిలోకంతా ఖర్చు పెడుతున్నారు. సో రిక్వెస్ట్ చేస్తున్నా వాళ్ళందరికీ కూడా, అధికారులకు కూడా, please take it seriously. But ఏమంటే ఆ రోజు కలెక్టర్ గారు, నేను, కమిషనర్ గారు నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్తో ఇమీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. అక్కడ సూపరింటెండెంట్కి ఇమీడియట్గా కాషన్ చేసి ఆ మెడిసిన్స్ తెప్పించి ప్లాన్. అంటే ఏదన్నా క్రైసిస్ ఏదన్నా ఉందంటే మా ప్రభుత్వంలో ఇమీడియట్గా యాక్ట్ చేస్తాం. ఏదో జరిగిపోయింది అప్పుడు కథ ఉంది, తర్వాత everything everyone will come on road. అంటే ఏమన్నా ఉన్నా అటెండ్ అవుతారు. మీరు చూస్తే చంద్రబాబు గారు కూడా ఈ మధ్య విజయవాడలో జరిగినప్పుడు ఫ్లడ్స్ సారే, అంటే హెడ్ ఆఫ్ the state సారే దిగి ఫుడ్ పంపిణీలో దాంట్లో కానీ రోడ్లో తిరగడం కానీ, అసలు నేను అదే అంటున్నా, సార్ అయితే long jump, short jump, swimming అన్నీ చేసేసారు దాంట్లో. అట్లా లీడర్ పైన టాప్ ఆఫ్ the leader పనిచేసినప్పుడు కింద స్థాయి వరకు కూడా అందరూ కూడా అలర్ట్లో ఉంటారు, పనిచేస్తారు. సో మన government any time, anything, any issue, we are there, we are there to support అనేది మీరు గుర్తించాలా. ఈ సబ్జెక్టు దీనివల్ల ఈ ఇష్యూ కావడం జరిగింది. సో ఖచ్చితంగా నెక్స్ట్ 50 డేస్లో ఒక మీరు ఈ ఇష్యూస్ అనేది రాకుండా చూసుకునే బాధ్యత కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పైన ఉంది. They will take it very seriously. లేకంటే పెనాల్టీ పెరుగుతా పోతాయి వాళ్ళకే.
Okay sir.
Okay, okay sir.
Okay sir.
మామ, అక్కడెక్కడ ఉండండి.
ఇండియా మీరు కొంచెం ఆగమర్రా.
బాబు, ఇటు చూడు నాన్న, ఇటు తిరుగు.
బాబు, DPRO photographer.
Okay. Okay sir, కొంచెం ప్లీజ్.
కొద్దిగా.
అమ్మా, అమ్మా, అమ్మ, ఒక్క నిమిషం. అక్క, ఇట్లా జరగండి ప్లీజ్. ఓకే.
యా చేత పట్టుకున్నావు?
<laughs>